వెన్నని ఏ విధంగా సపరేట్ చేస్తారు అనే ప్రాసెస్ని మనం ఈ వీడియోలో చూడొచ్చు. అయితే ముందుగా మనం వెన్నని సపరేట్ చేయడానికి రోజు వారి పాలను తోడు పెట్టుకొని దాంట్లో పైన ఉండేటటువంటి మీగడని ఒక పాత్రలో తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా కొంత వెన్నని తీసుకున్న తర్వాత మనం ఆ వెన్నని పూర్తిగా దాంట్లో నుంచి సపరేట్ చేయడానికి మనం చేసే ప్రాసెస్ మన వీడియోలో చూస్తున్న విధంగా ఉంటుంది. అయితే ముందుగా ఒక పాత్రలో మొత్తం ఉన్నటువంటి వెన్న మొత్తం అంతా కూడా ఒక మజ్జిగ కవ్వాన్ని తీసుకొని మనం దానికి ఒక రెండు తాళ్ళని మంచం కోటికి కట్టి రెండింటి మధ్యలో మజ్జిగ కవ్వాన్ని ఉంచి ఆ మధ్యలో ఒక తాడుని కట్టి ఉంచాలి. ఆ కట్టి ఉంచినటువంటి తాడుకి మనం చూస్తున్న విధంగా మనం ఆ మజ్జిగ కవ్వాన్ని ఆ పాత్రలో ఉంచి దాన్ని చిలకరించడం చేస్తూ ఉండాలి. ఈ విధంగా మనం పలుమార్లు ఈ యొక్క వెన్నని చిలకరించడం ద్వారాగా పైన నురగగా వస్తుంది. ఈ నురగ వెన్న అండి, అది పూర్తిగా వెన్న అనేది పైకి తేలడం అనేది జరుగుతుంది. మిగిలిన వెన్న పాలో ఉన్నటువంటి ఇతర పార్టికల్స్ కిందకి వెళ్ళడం జరుగుతుంది. మజ్జిగ ఏదన్నా కొద్ది గొప్ప ఉంటే సపరేట్ అవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా అనేక సార్లు ఈ మజ్జిగ కవ్వం ద్వారాగా చిలకరించడం ద్వారా ఆ వెన్న అనేది పూర్తిగా సపరేట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా వెన్నని మనం పలుమార్లు చిలకరించిన తర్వాత దాంట్లో మనం కాసిన నీళ్ళు అనేది పోసుకోవాలండి. అంటే ఆ చిలకరించే టైంలో మనం ఎక్కువగా వేడి కానివ్వకూడదండి. ఎందుకంటే వేడి అయ్యే విధంగా మనం మజ్జిగ కవ్వాన్ని ఉపయోగించినట్లయితే ఆ పైన వచ్చేటటువంటి నురగ అనేది వేడికి కరిగి అది మళ్ళీ వాటర్లోనే డిజాల్వ్ అయి ఉంటుందండి. ఆ విధంగా కాకుండా ఏంటంటే మనం ఏం చేస్తారంటే చల్లటి నీళ్లు తీసుకొని దాంట్లో పోయడం జరుగుతుంది. పోసిన తర్వాత దాన్ని జాగ్రత్తగా మనం విజువల్లో చూస్తున్న విధంగా దాన్ని కదపాలండి. అంటే షేక్ చేయాలి. ఆ షేక్ చేయడం ద్వారాగా మనకి వెన్న అనేది ఆ నురగంతా ఒక కుప్పలాగా అంటే ఒక ముద్దలాగా తయారవడం జరుగుతుంది. ఈ విధంగా తయారైనటువంటి ముద్దని శుభ్రంగా ఆ పైన ఉన్నటువంటి వెన్ననంతటి కూడా ఇంకొక బౌల్లోకి సపరేట్ చేయడం అనేది జరుగుతుందండి. ఈ విధంగా ఆ వెన్నని పెద్ద ప్రాసెస్లో కూడా ఇదే విధంగా చేస్తుంటారు. అయితే ఇది చిన్నపాటి ప్రాసెస్ కాబట్టి ఒక మంచం కోడికి పెట్టి మజ్జిగ కవాన్ని ఉపయోగించి మనకి ఈ వెన్నను అనేది బాగా చిలకరించి సపరేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇందులో ముందు ముఖ్యంగా ఏంటంటే ఈ కవ్వాన్ని చిలకరించేటప్పుడు హీట్ కాకుండా చూసుకోవాలండి. అంటే ఎండాకాలం అయితే కొద్దిగా హీట్ అయ్యేటటువంటి సూచనలు కనబడతా ఉంటాయి. అదే చలికాలం అయితే చిలకరించినప్పుడు హీట్ అవ్వడం అనేది జరగదు. ఆ తర్వాత ఈ వెన్నని పైకి పూర్తిగా నురగ అంతా వచ్చిన తర్వాత ఆ వెన్న అంతా కూడా సపరేట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనం వెన్నని జాగ్రత్తగా ఒకసారి సపరేట్ చేసిన తర్వాత మరొక గిన్నెలోకి మళ్ళీ ఆ గిన్నెలో కొంత మజ్జిగ అనేది ఉంటుంది. ఆ మజ్జిగని మనం సపరేట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క వెన్నని సపరేట్ చేస్తూ ఉంటారండి. చూడండి, మళ్ళీ వాటర్ తీసుకొని కాసిని కలిపి దాన్ని ఒక గిన్నెని మరొక బకెట్లోకి పోయడం జరుగుతుంది. ఈ విధంగా పోయడం వల్ల ఆ ఫోర్స్కి పైకి తేలుతుందండి. ఆ వెన్న అనేది పైకి తేలుతుంది. ఆ విధంగా ఒక పలుమార్లు చేసిన తర్వాత ఆ మిగిలిన ఉన్నటువంటి ఏదైతే వెన్న ఉంటుందో దాన్ని కూడా సపరేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా వెన్నని మనం సింపుల్గా ప్రాసెస్లో సపరేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అదే ఎక్కువ మొత్తం అయితే ప్రాసెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ విధంగా మనం వెన్న అనేది సపరేట్ చేసే ప్రాసెస్లో దీని వెనక శ్రమ చాలా పెద్దదిగానే ఉంటుంది.